కైకలూరు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు కలిదిండి మండలం గుర్వాయిపాలెం పంచాయతీ పరిధిలోని మధువానిగూడెంలో ముంపునకి గురైన ప్రాంతాలలో నాయకులతో కలిసి పర్యటించి వారు పడుతున్న ఇబ్బందుల్ని ప్రత్యక్షంగా వీక్షించి వారి నుంచి వారి సమస్యల్ని అడిగి తెలుసుకుని వారికి ఇప్పటి వరకు ఎలాంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేయకపోగా జల దిగ్బంధంలో చిక్కుకున్నారని గ్రామస్తులు వాపోయారు. గ్రామస్తులకి మౌలిక వసతులు కల్పించకపోవడం చాలా బాధాకరమని ప్రతి ఒక్కరికి సహాయం అందాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు చిట్టూరి మురళీకృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు తిరుమాని రమేష్, గురువాయిపాలెం ఎంపీటీసీ గోదావరి సత్యనారాయణ, మాజీ ఏఎంసీ చైర్మన్లు కొల్లాటి సత్యనారాయణ, ఐనాల బ్రహ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
ఉంటే ఈ రోజుకి పదిహేను రోజులు ఈ గ్రామం నీటిలో నాని ఉంటే ఈ మండల తహసీల్దార్ గారు కానివ్వండి, రెవెన్యూ అధికారులు, పై అధికారులు కానివ్వండి, వీళ్ళ దగ్గరకు వచ్చి కనీసం మీరు ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ బాధలు పడుతున్నారు, కనీసం మౌలిక వసతులు కల్పించడం కానివ్వండి, లేదా కనీసం నిత్యావసర వస్తువులైనా ఇప్పించడం కానీ ఈ రోజు వరకు కూడా చేయకుండా ఏమిటే అలసత్వం అంటే దళితులు, దళిత గ్రామాలు, దళితులు అనేటువంటి చిన్న చూపు చూడటం, వీళ్ళు మనల్ని ఏమి అడగర్లే, మనల్ని ఏమి నిలదీయర్లే అనేటువంటి లోకువ. ఎందుకంటే పాపం వాళ్ళు ఏమి అడగలేరు, ఏదో చిన్నపిల్లల మనసత్వంలాగా ఏదో పెడితే తింటారు, లేదంటే ఎదురు చూస్తూ కూర్చుంటారు తప్ప వాళ్ళు ఏం ప్రశ్నించలేరు. కనుక ప్రభుత్వాలకి లోకుగా ఉంది ఈ ప్రభుత్వం. ఏమిటండి ఇది? పదిహేను రోజులైతే దళిత గ్రామం మొత్తం నీటిలో నాని ఉంటే కనీసం బయటికి వెళ్ళి ఎక్కడ కష్టపడి పనిచేసిన పరిస్థితి లేకపోతే అధికారులు స్పందించరా? వీళ్ళకి న్యాయం చేయరా? ఈరోజు పదిహేను రోజులకి మాకు ఇక్కడ న్యాయం చేయట్లేదు బాబు, డిఎన్ఆర్ గారు మీరు కూడా వస్తే గానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని అంటే మేము ఆ కొల్లేరు ప్రాంతాలు తిరిగి, ఆ కొల్లేరు ప్రాంతాల్లో మునిగిపోయిన గ్రామాలను తిరిగి నిజంగా ఏమిటి కలిదిండి మండలంలో మునిగిపోతే పట్టించుకోరని చెప్పేసి మేము ఈరోజు వస్తే ఈ రోజు మోకాళ్ళు నీళ్ళలో నడిచాం. ఇవాళకి అంటే విజయవాడ లాంటి గ్రామాలు, ఈ టౌన్లు, పట్టణాలు అన్ని మునిగిపోయినాయి, ఇవాళ తేలిపోయి ఉంటే ఇక్కడ ఇంకా ఇవాళ మునిగి ఇక్కడ మునిగి ఉన్నాయి గ్రామం. అంటే తహసీల్దార్ గారికి ఏం పట్టదా? ఏమి రెవెన్యూ అధికారులు పట్టించుకోరా? ఆర్డీఓ గారు వెంటనే స్పందించాలి, కలెక్టర్ గారు వెంటనే స్పందించి దళితులుగా పేదలుగా ఉన్నటువంటి ఈ గ్రామాన్ని వెంటనే సత్వరమే అధికారులు పంపించి కనీసం నిత్యావసర వస్తువులు పంపిణీ అయినా చేసి ఈ గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు, ఈ నీళ్లు తగ్గుతున్నాయి కనుక ఇప్పటికే వాసన వస్తున్నాయి, గ్రామం అంతా కూడా అనేక రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చే ఉన్న దృష్ట్యా కావలసినటువంటి ఎండిఓ గారు కూడా వెంటనే స్పందించాలా. ఎండిఓ గారు కూడా వచ్చి ఈ గ్రామం వచ్చి ఈ గ్రామం కావాల్సినటువంటి బ్లీచింగ్లు కానివ్వండి, సున్నాలు కానివ్వండి కొట్టించి శుభ్రంగా అనారోగ్యం ఇబ్బందులు పడకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి బాధ్యత ఎండిఓ గారికి కూడా ఉంది. ఎంఆర్ఓ గారు మీరందరూ కూడా కలిసి పనిచేసి అలాగే నిత్యావసర వస్తువులు వెంటనే పంపిణీ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. లేదు వాళ్ళకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేసి వాళ్ళకి న్యాయం జరగకపోతే వాళ్ళు వాళ్ళు నిరసన వ్యక్తం చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను చెప్పాను, అమ్మా మీరందరూ కూడా ఏమి నిరసన వ్యక్తం చేయాల్సిన వచ్చాను, నేను కూడా మాట్లాడతాను మీ తరఫున. వాళ్ళకి న్యాయం జరగకపోతే వాళ్ళు ఎలాగా నిరసన వ్యక్తం చేస్తారు? నిరసన వ్యక్తం చేయడమే కాదు, వచ్చి రోడ్డు మీద బైఠాయించి వాళ్ళకి న్యాయం జరిగేదాకా వాళ్ళు కార్యక్రమాలు చేస్తారు. ఏమాత్రం ఆలోచించరు. కడుపు కాలిన వాళ్ళు ఏం చేస్తారు? పేదవాడు ఏం చేస్తాడు? పేదవాడు కడుపు కాలితే ఏం చేస్తాడు అనేది ఆలోచన చేయండి. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించమని మరొక్కసారి మరొక్కసారి మాజీ శాసనసభ్యులుగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నమస్కారం. మాకు ఇక్కడ న్యాయం చేయట్లేదు బాబు, డిఎన్ఆర్ గారు మీరు కూడా వస్తే గానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని అంటే మేము ఆ కొల్లేరు ప్రాంతాలు తిరిగి ఆ కొల్లేరు ప్రాంతాల్లో మునిగిపోయిన గ్రామాలను తిరిగి నిజంగా ఏమిటి కలిదిండి మండలంలో మునిగిపోతే పట్టించుకోరని చెప్పేసి ఈ రోజు వస్తే ఈ రోజు మోకాళ్ళలో నీళ్ళలో నడిచాం. ఇవాళకి అంటే విజయవాడ లాంటి గ్రామాలు, ఈ టౌన్లు, పట్టణాలు అన్ని మునిగిపోయినాయి, ఇవాళ తేలిపోయి ఉంటే ఇక్కడ ఇంకా ఇవాళ మునిగి ఇక్కడ మునిగి ఉన్నాయి గ్రామం. అంటే తహసీల్దార్ గారికి ఏం పట్టదా ఏమి? రెవెన్యూ అధికారులు పట్టించుకోరా? ఆర్డీఓ గారు వెంటనే స్పందించాలి, కలెక్టర్ గారు వెంటనే స్పందించి దళితులుగా పేదలుగా ఉన్నటువంటి గ్రామాన్ని వెంటనే సత్వరమే అధికారులు పంపించి కనీసం నిత్యావసర వస్తువులు పంపిణీ అయినా చేసి ఈ గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు, ఈ నీళ్లు తగ్గుతున్నాయి కనుక ఇప్పటికే వాసన వస్తున్నాయి, గ్రామం అంతా కూడా అనేక రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చే ఉన్న దృష్ట్యా కావలసినటువంటి ఎండిఓ గారు కూడా వెంటనే స్పందించాలా. ఎండిఓ గారు కూడా వచ్చి ఈ గ్రామం వచ్చి ఈ గ్రామం కావాల్సినటువంటి బ్లీచింగ్లు కానివ్వండి.